వేడికి పరతమ్మ వత్తాది, సంగమయ్య వేడికి పరతమ్మ వత్తాది. అయ్యో ఆ తల్లి పార్వతిరా ఏమంటా ఉన్నది, ఆ తల్లి పార్వతిలో ఏమంటా ఉన్నది. మరి గిద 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 సంగమయ్య వేడిగా వచ్చింది. ఓ మరి గిద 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 సంగమయ్య వేడిగా వచ్చింది. ఆ తల్లి పార్వతమ్మ ఎనడ మాత్రం పార్వతమ్మ చూడు ఎన సంగమయ్య వేడిగా వచ్చింది అటనే అవ్వ. మరి బిందెడి పూలు తీసుకొచ్చింది. మరి ఎన్న మాత్రం ప్రధాన కాడ పోసింది. మరి బిందెడి పూలు తీసుకు ప్రధాన కాడ పోసి మరి పూలు తీసుకొచ్చి ఎన్న మాత్రం ప్రధాన కాడ వేసింది. పదేళ్ల పది ఐదేళ్ల హారతి బట్టి శివ శివ నీవురా శివకోమర స్వామిరా మల్లికార్జున శావరే మహిమతో కరణాయక శిరార శరణయ్యో అమ్మ శిరార శరణయ్యా. విష్ణుకు విడియం బ్రహ్మకు బలియం విశాల విద్యల గురువయ్యా శివ శివ నీవురా శివకోమర స్వామిరా మల్లికార్జున శావరే మహిమతో గణనాయక శిరాను శరణయ్యో అమ్మ శిరాను శరణయ్యా. అయ్యా యా లిగటాగుల నేతులు దొరటాగుల మజ్జిగ నిజంగా నిజంగా నీకే కదా నిజ భక్తుడవు నీవేనయ్యా శరశరణు నీవయ్యా శివకోమర స్వామిరా మల్లికార్జున శావరే మహిమతోకర నాయక శరాన శరణయ్యో అమ్మ శరాన శరణయ్యా. అయ్యా ఆకులేని అడావిలోన దొంగ మెదిలే సోద్యమా, పేగులేని మికాపులోన పిల్ల మెదిలే సోద్యమా, శివ శివ నీవురా శివకోమర స్వామిరా మల్లికార్జున శావరే మహిమతోకర నాయక శరాన శరణయ్యో మా శరాన శరణయ్యా. మరి అమ్మవారు బాల పార్వతమ్మ చూడు ఇలా గుడ్డి అయ్య బేటిగా వచ్చింది, పూలు తీసుకొచ్చింది, పాదాల కాడ వేసింది, బిందెడు నీళ్లు తీసుకొచ్చి పాదాల మీద పోసింది. అయ్యా పూజ కూడా కట్టబట్టే రామారామో.
పార్వతమ్మ పూజ కడుతుంది. పార్వతమ్మ పూలు తెప్పు అన్నాడు. ఆ పూల కాడ పోయే కాడ పాములు కావాలి పెట్టిండు. పాములు తోడుతలు పెట్టుకున్న పార్వతమ్మడు అక్కడ ఆలస్యం చేయాలన్నాడు. పార్వతి గర్భాన ఎవరు పుట్టాలన్నాడా? పార్వతి గర్భాన పుట్టబోటోళ్ళు ఎవరు ఉన్నారు? పరమాత్మకు ఒక్కసారి ఎడమ కంటి కడవెడి కుడికంటి పదిరిపెట్టి ఆకు పుట్టిన అరిచెలు అంజన పెట్టి వచ్చింది. సిరియారి నాభికలను పుట్టబడ బ్రహ్మ, బ్రహ్మపుత్రుడు మహర్షి, మహర్షి పుత్రుడు మనోరుడు, మనోరు పుత్రుడు భీందాత, భీందాత కొడుకు మాంధాత. ఈ భ్రమణపురి పాలకులంతా కలిసి ఒక గోవును పడుతురు. గోవు అనగా దాని పేరు హావు. హావు తోడు పుట్టిన ఆంబోడు ఆమను కూడా కామోడు, కామను కూడా జడమరా, జడమరా కొడుకు వెయ్యాదిరాజు, వెయ్యాది రాజు భార్య శాంతమణి, శాంతమణి కన్న కొడుకు సారడు పొగరుడు చక్కని గంగురాజు. గంగురాజుకు ముగ్గురు భార్యలు. పెద్ద భార్య మాణిక్య ప్రభ, రెండో భార్య చంద్రబాబ, మూడో భార్య సూర్యబాబ. సూర్యప్రభ గర్భాన పుట్టిండు కొడుకు నాగబులరాజు, వలరాజు భార్య వల్లమాదేవి, వల్లమాదేవి గర్భన ఐదుగురు పంచపాండవులు పటమారి యాదవ గురులే పుట్టిండు. పెద్దవాడు శ్రీమద్ది, రెండో వాడు పెద్దరాజు, మూడో వాడు ఎల్లకురాజు, నాలుగో వాడు నల్లొక్క చిన్నుడు చిలుకల పూలరాజు. శ్రీమతి రాజు భార్య సీత కళ్యాణి, పెద్దరాజు భార్య పెద్దమరాలు, ఎల్లకురాజు ఎల్లకి నల్లకు రాజు నల్లక్షదేవి, చిలుకల పోరాజు భార్య శ్రీదేవి ఉన్నది. కృష్ణుడు పటమరాలుడు బల్లికుండే పుట్టిండు. ద్రౌపది పటమర ఆరిబిడ్డ కోరవై పుట్టింది. యాదవ గురుల పీఠం పెద్దరాజు అటువంటి ఆవుల మందగా తండు. పెద్దరాజు ఆవుల మందలో ఉన్నది. గంజిమాయల గంగడోలుకున్నది ఆవుల సౌడలమ్మ. ఎక్కడ పోదు బిడ్డ సౌడలమ్మ నీవు? నా బిడ్డ రావే సౌడలమ్మ బిడ్డ అన్నాడు నాయన. ఆరిది కూత పెట్టిండు. కన్నదాన్ని పిలుపుని ఎవరు వింటూ ఉన్నారు? గంగిమాయలో గంగడోలుకున్న సౌడలమ్మ.
మరి ఆనాడు వాడినేమి పేరు పెట్టి బిడ్డ పిలిచినప్పుడు అరే బయలుదేరి బయలుదేరి అరే తోడమ్మ బయలుదేరి గడగడ గాత పెట్టినారా రామరాఘవ బయలుదేరి బయలుదేరి రామరాఘవ ఎక్కడ వస్తా ఉన్నదా?
పిల్లలైతే పిల్లలుడు నేను వస్తా ఉన్నదమ్మా. ఆ నలువ పుల్లాలుడు నడిచి వస్తా ఉన్నదమ్మా. మా అడికెళ్ళి వస్తా ఉన్నదా రామ రామ ఇది ఎక్కడ వస్తా ఉన్నదా? మరి తెలుగు తిప్పల తేలి ఆటలు ఆడుకుంటా, మమ్మల్ని నవరి ఆటలు ఆడుకుంటా. అరే కన్న తండ్రి వేడికి రాని వస్తా ఉన్నారా? కన్న తండ్రి వేడికి రాని వస్తా ఉన్నారా? అలా బాబు
అయ్యయ్య నా బిడ్డ నా బిడ్డ రమ రామ, అయ్యయ్య నా బిడ్డ నా బిడ్డ రమ రామ, దయంగా బిడ్డ అన్న దగ్గర తీసున్న రమ రామ, ఆ బిడ్డ కూడా కుడి తోడ మీద రమ రామ, కుడి తోడ మీద కూర్చున్న పెట్టిండు రమ రామ. బిడ్డ సౌడలవ్వ ఎందుకు పిలిచిన బాపన్నవా?
బాబు అయ్యయ్యో నాయన, అయ్యయ్యో నాయన, నాయన నాయన, అయ్యయ్యో నాయన, అయ్యయ్యో నాయన, నాయన, అయ్యయ్యో నాయన. ఎందుకంటే నువ్వులే నన్ను పిలిచే, ఎందుకంటే నువ్వులే పిలిచిన పాలు నాకు చెప్పవా, పిలిచిన పాలు, పిలిచిన పాలు నాకు చెప్పవా, పిలిచిన పాలు. బాబు డాడీ ఓ అయ్యో ఓ ఫాదర్.
ఇంకా పిశాచి అనపోయినా, దయ్యం భూతం అనపోయినా, ఇంకా
ఇంకా ఓ దయ్యం అంటలేవు, ఓ భూతం అంటలేవు బిడ్డ.
బాబు నువ్వు ఎందుకు ఇచ్చినవే?
పిలిచిన వేరాలే ఏం మనిషివే.
కాదేలే నేను కట్టా అంటానా?
ఎందుకు పిలిచినవే అన్నవా బిడ్డ?
కాదు కాదు బాబు.
నిన్నెందుకో పిలవలే బిడ్డ. ఒక్క మాట చెప్తాను, మీ తల్లి పార్వతవ్వ సంతాన బలమంట నా దూరం ఎందుకు కట్టుకుని తిరిగారే జాతర తిరిగి వచ్చింది. ఎక్కడికి వెళ్ళి పోయినా పురుగు ముట్టిన పూలు కప్పు ఉండగా చౌక పెడితే దొరకనియలే. చిన్నగంగా పెద్దగంగా కృష్ణ గోదావరి ఏడు కొండలు ఏళ్ళు తిరిగిన పార్వతమ్మ శిలగబోతుంది. పార్వతమ్మ శిలపోతే శిలైపోతుంది, శిలమైన మనిషి మరలే, కాకిపోయినా కాకి మరలేదు.
మీ తల్లి పార్వతమ్మని శిలపోకుండా ఎక్కడ కాపిన బిడ్డ బండ మీద శివనాగం వల్ల గుండం చేసి గుండం కాడ కేదంగ వృక్షం కాడ మీ తల్లిని పువ్వులు తెమ్మన్నా గుడి జంగమే ఏషం కట్టుకొని మీ తల్లికి సంతాన వితరణ కాపిన మీ తల్లి పార్వతి గర్భాన నువ్వల్లా పుట్టవాలి రామ రామ. అయ్యయ్యో నాయి బిడ్డ సవడాలమ్మా. అయ్యా కన్న తల్లి గర్భమందు రామ రామ. నిన్ను నీ కడతా బిడ్డ సవడాలమ్మా. అయ్యా కన్న తల్లి మాట వినురా రామ రామ.
ఏడుపడకుండా బిడ్డని కన్నతల్లి కడుపులో సంతానం ఓడి కడతాను బిడ్డ.
అయ్యా కన్న తల్లి మాట విని రామ రామ.
నేను అలా ఇస్తాలేను నాయన, ఆయన
నేను పుట్టలేనాని.
నేను ఉంటా, నేను ఉంటా నాయన.
అదే ఎందుకు పుట్టవే?
అబ్బో ఎందుకు ఉంటావంటే అయిపోయానా?
ఆ
ఇవాళ నువ్వు ఇస్తావు రే మర్చిపోతావు బోళ్ళ కోరి శంకరుని. అబ్బో నేను ఉంటా, నేను ఉంటా అంటే ఇవాళ ఇస్తావు రే మర్చిపోతావు, తల్లిని కానమ్మ కష్టపెడతావు, సీతమ్మ శనిలో పెడతావు, నేను ఉంటా
అదే లేదు లేదు బిడ్డ, నేను ఇచ్చి నేను మర్చిపోతా బిడ్డ, నేను మరవలేనురా. నాయన భూలోకంగా ఇచ్చి మర్చిపోతావు, కన్నదలని కష్టపెడతావంటావా బిడ్డ? నేను ఇచ్చి నేను మర్చిపోతే బిడ్డ, నా మాటని వినురా.
నాయనా. ఇవాళ ఇస్తావు రేపు మర్చిపోతావు అంటే నేను మర్చిపోను అంటాను. లేదు లేదు నాయన, ఇక్కడ సూఫీ మనకెవరు, గవాయి మనకెవరు. కానీ ఆ బిడ్డవాడిని ఆరెములు గారెములు తీసుకొచ్చింది. మరి నాలుక బెత్తడి గుంజి ఆ బిడ్డవాడిని సోడలమ్మ దేవి నాయన ఇక్కడ సూపి దేవులు గవాయి అంటే కేతంగి వృక్షం ఉన్నది. మరి ఆయన నీళ్ళ కొనేది నీళ్ళ కొనేది ఉన్నది. మరి నువ్వు నేను భూమి ఆకాశం ఉన్నది. బాబు రేపు రేపటికి అల్లా మరి ఆయన కష్టపెట్టినాడు. మరి తల్లి సీతమ్మ చెల్ల పెట్టినాడు. మరి ఒక్కొక్క ముచ్చట నాలుక మీద రక్తం ఉన్నది. ఆ నాలుక మీద మరి గీత గీసి ఇట్టు అని నేను సోడలమ్మ అని ఆ నాలుక మీద రాసిన ఆయన నేను కన్న తల్లి గర్భాన్ని జన్మిస్తానా అని.
అప్పుడు ఆరముళ్ళు గారములు బట్టి కన్నంతా నేను నాలుగు గుంజింది, మరి నాలుగే బయట గుంజింది నాన్న. అడవిలో గుడిసి గుడిచకాడ గుడ్డి జంగమయ్య గుడ్డి జంగమైన ఏషమైన కన్న తల్లి గర్భాన్ని ఎత్తను. ఇక్కడ అటువంటి కేంద్రం వృక్షం సాక్షి, శివనాగమం లేకుండా సాక్షి ఇచ్చి మర్చిపోయి కన్న తల్లిని బాధ పెట్టాను. అరవై కొట్ట దేవుడు ఆగ్రహ పెద్దలు ముప్పై కొట్ట దేవుడు మొక్కులు ఏదుగానే పుడతారా? కన్న తల్లి కడుపులో బయటపడ్డంగా నాన్న అట్లా చెప్తానన్నది.
ఆరముళ్ళు గారముళ్ళు తోడి నాయన నాలుక మీద అట్టు ఉండరు. ఎప్పుడు రాసిందా నానా ఇక నన్ను పట్టమారిచే సంతానం ఏమని చెప్పింది. కన్న బిడ్డకు శివతను ఒకసారి చెయ్యి చూపిండి కాదు రాబా.
బేది కాదే సికే.
బర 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 మంట అంటే శివనాగ మల్లె వృక్షము బరబర మంట వండి అటువంటి మల్లెపూలు చేసిండు. మల్లెపూలు చేసుకుని పరమాత్మ గుడిజగాడున్నాడు. పార్వతమ్మ వచ్చి పూజ పెడుతున్నాడు. అప్పుడు పరమాత్మ చూడ ఏమంటామన్నాడు?
పార్వతమ్మ నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చినన్నాడు. ఏ గప్పుడల్లా చూడవురా
పరమాత్ముడు
గప్పుడల్లా చూడవురా
పరమాత్ముడే
అడవిలో పార్వతమ్మ అన్నాడా?
రెడ్డిగారా బొడ్డల్లా పెట్టిండు,
ఆవిడ మన పడవారి సంతానం ఇచ్చిండు.
సంతానం ఇచ్చింది పరమాత్ముడు. పరమాత్ముడు సొడలో పడ్డవారి పార్వతమ్మ సంతానం ఓడిగట్టిండు. పార్వతమ్మ ఎల్లు పట్టుకో పూలు పట్టుకొని భర్త వేటి పోమన్నాడు. అర్జునుడు అన్నాడు,
ఇటు మాయమాయేనా
అర్జునుడు
మన్నాడు ఇటు మాయమాయేనా.
రావే పార్వతమ్మ అక్కడ బాగా ఎండి కొండలో పుట్టిండు.
మరి ఎన్ని కొండల్లో పుట్టినప్పుడు పరమాత్ముడు చూడు అమ్మవారు పార్వతమ్మ అనుకున్నది.
ఆ ఆ
సౌడనమ్మని తీసి ఈయన సంతానం ఒడిగెత్తినప్పుడు ఈయన మాత్రం గమరి ఆ గరబాన ఈయన మాత్రం అన్నంలోడి పిండ పిండ రూపమైంది ఆ తల్లి సౌడలవ్వ.
ఆ అయ్యయ్యో
మరి పుటికతోటి పూలు పట్టుకున్నది, మరి బిందెతోటి నీళ్లు పట్టుకున్నది.
ఆ ఏయ్
ఆ బిందెతోటి నీళ్లు పట్టుకున్నది, పుడికతోటి పూలు పట్టుకున్నది. ఈయన మాత్రం మరి ఎండికొండ బయటికి వెళ్ళిపోతే నా భర్త లోకాల శంకరుడు సంతానం తీసుకుంటాననుకున్నది అవ్వ. మరి సమ్ముర పడకుండా సంతోషపడకుండా చూడరా అయ్యో అయ్య గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో. అయ్య నెత్తికి పోతెక్కినది నేరియాలో, ఎట్టెందుకు సింతల్లా నేరియాలో, భరత బండుంటే నేరియాలో, నా బండికి రెండెట్టుంటే నేరియాలో, అది వరపడెత్తు వన్నె కాడు నేరియాలో, నా దాపడెత్తు ధర్మరాజు నేరియాలో.
నేను కాళ్ళకు జోలేసుకుని నేరియాలో కింద కట్టబొట్ట నేను పోతే నేరియాలో. అయ్య వాడు చూసే చూపులకు నేరియాలో నా కాళ్ళ జోలు కట్టులాయ నేరియాలో. నేను సుక్కబొట్టు పెట్టుకుని నేరియాలో సూరి కింద నిలబడితే నేరియాలో. వాడు చూసే చూపులకు నేరియాలో నా సుక్కబొట్టు సూర్యరాయ నేరియాలో. అరే అమ్మవారు పార్వతమ్మ ఈయన పుడిగతోటి పూలు పట్టుకున్న ఈయన మాత్రం కదా అని బిడ్డ ఈయన భుజమందు పెట్టినాడనే అవ్వ. ఆడికెళ్ళి చూడు ఈయన గిద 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 వస్తుంది అమ్మవారు పార్వతమ్మరా. అయ్యో మరి గుడ్డి జంగమయ్య అవతారం మీద ఉన్నాడు. సంతానం ఇచ్చినప్పుడు చూడవే అవ్వా, అలనాటి వారికేమో గడియలాటి ఇలనాటి వారికి పాపాలు నిలడై పుట్టి ఆడనే అవ్వా. అయ్యా గడియార కొద్దైనా గర్భిణేరో పడతాదా, అయ్యా గడియార కొద్దైనా గర్భిణేరో పడతాదా. మరి గడియల కొద్ది గర్భిణేరు పడుతుంది అవ్వా. ముని అల్లు బాబులేకి మిక్కి డెక్కలు అర చేతుల గాజులు మూడు చేతుల పడుతున్న సిగముడి జారు సిగురు జబ్బల్ల పడుతుంది. కట్టుకున్న తాలిబొట్టు ఆత్మగుంటల పడుతుంది. కంటె బొక్కలు ఎలుగుతూనే కళ్ళోతన పడుతున్నాయి. ఒళ్ళంత పండు జిల్లడాకులకు పసుపు సాయ కొడుతుంది అవ్వా. అయ్యా హా రామ ఓ రామ అయ్యో రఘు రామ, ఆ రామ ఓ రామ అయ్యో రఘు రామ.
పదిహేడు పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు.
మరిగా తల్లికి కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఏడు పొద్దు ఏడు మామూలైతుందిరా అయ్యో. మరి నర్రటి అడవిలోకి ఏరి వద్దంటే కళ్ళకు సీకడస్తుంది, కావురు గమ్ముతుంది, కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదే అవ్వా. మరి ఏడు కళ్ళకు సీకడచ్చి కావురు గమ్మ వరకు అమ్మవారు బాల పార్వతమ్మ చూడు భుజాన ఉన్న బిందెలు తీసింది, ఏడు ఆ చోట పెట్టింది అతని అవ్వా. మరి భుజం మీద బిందెలు తీసింది ఆ చోట పెట్టింది, పూల పుటికను తీసింది ఆ చోట పెట్టింది. అమ్మవారు ఈయన మాత్రం పార్వతమ్మ నర్రటి అడవిలో మోచ పోతుంది. ఆ నర్రటి అడవిలో మూర్చపోయే వరకు
పార్వతమ్మ ఉడుకు దుబ్బల్ల కచ్చే వరకు నడవ సాతగా అక్క కాళ్ళు గుంజి అప్పుడు పార్వతమ్మ అటు ఉడుకు దుబ్బల మూర్చపోయింది. ఇక్కడ పార్వతమ్మ మూర్చపోయిన పాత్ర పరమాత్మ కన్న చూసింది. అరే రే రే పార్వతమ్మ ప్రాణం పోతుంది. పార్వతమ్మ ప్రాణం పోయిన పిరికడే పొయ్యి ఊది పట్టిండు. పార్వతమ్మ తలాపుర పుట్టువంటే అరటి చెట్టు పుట్టింది.
అన్ని ఆకుల కన్నా అరటి చెట్టు ఆకు ఎలుపుకుంటది. అరటి చెట్టు ఆకు నీడల్లా అటువంటి పార్వతమ్మ మరి మూర్ఛ తెలుపుకొని అటువంటి మళ్ళా రావాలన్నాడు. అరటి చెట్టు తలాపన పుట్టి నీడనెక్కింది పార్వతమ్మ మూర్ఛపోయి మూర్ఛ తెలుపుకున్నది.
మరి మోర్చ పోయింది, మోర్చ తెలుపుకున్నది. మరి మోర్చ తెలుపుకున్న అమ్మవారు బాల పార్వతమ్మ అరటి చెట్టును కళ్ళ చూసింది. ఏమే అరటి చెట్ట, గుడ్డి జంగమయ్య దగ్గర నేను సంతాన ఫలం తీసుకున్నా. మరి పుట్టుకతోటి పూరు మంటతోటి మొగ్గలు ఈయన మాత్రం బిందెతోటి నీళ్లు పట్టుకున్నా. నా భర్త బే నువ్వు నీడైతే ఇంతసేపు నీ ఇక్కడ మోర్చ పోయినా, ఇక్కడ నేను నిద్రపోయినా. మరి నువ్వు నీడ నాకు ఇవ్వకుంటే ఎదురు ఎండల చూడు ఎండొచ్చిన ముఖాన్ని కొడితే వరకు తెలివచ్చి వరకు నా భర్త బేడికి వెళ్ళిపోదు. నేను ఏదైనా కోరుకుంటే కొడుకుల సంతానం అడుక్కుంటే బిడ్డల సంతానం ఎత్తు, కొడుకుల గంటు బిడ్డల గంటు ఇది వరకు నేను నువ్వు నాకు నీడిచ్చబడిగా నేను ఇక్కడ ఆగిపోయినా. బిడ్డ అరటి చెట్ట ఎన్నడికున్నా కానీ బిడ్డ నరలోకం ఎన్నడ పుట్టవంతుడు పెరగవంతుడు ఉప్పును ఓ చోట ఉడకవంతుడు మరి ఊరుకో పెద్ద మనిషి కానవంతం ఉన్నాడు బిడ్డ. నరలోకం మీద నీకు ఒక్కటే పూత ఒక్కటే కాత నడివి నరికెత్తులు బిడ్డ. ఓ అయ్యా పెట్టు శాపన పెట్టింది పార్వతమ్మ. ముందు మూడు అడుగులు వేసింది. మరి పెట్టు శాపన పెట్టింది, ముందుకు మూడు అడుగులేసి పార్వతమ్మ వెళ్ళిపోదంటే అరటి చెట్టు కళ్ళ చూసింది. తల్లి పార్వతవ్వ, నీ ప్రాణం పోతుందని నేను పుట్టి నీకు నీడనిచ్చినా అవ్వా, నీకు నీడనిస్తే నాకు శాపన పెట్టినవా. గుడ్డి జంగమయ్య అవతారం మీద నీ భర్త ఉండి నీకు సంతానం ఇచ్చిండు. నీ ఇంటికెళ్ళి పేరుగా గుడ్డి జంగమయ్య అవతారం మీద నీకు సంతాన ఫలం ఇచ్చిన మాట మరిసిపోయి నేను పానతోటి కాతోలు కాలెత్తురే అవ్వో. మరి పెట్టు శాపన పెట్టింది, అరటి చెట్టు శాపనలో పడిపోయింది. అరటి చెట్టు అన్నమాట శివనంది పెట్టలేదే అవ్వా. అయ్యా ఆడికెళ్ళి చూడవు కాతల్లి పర్వాది ఎండుకొండ వేటికి తనలానే వస్తాది. అయ్యో పంచన్న గిరలల్లా తనలానే వచ్చేనా. ఆ పంచన్న గిరలల్లా ఏరుకున్నది. దాసి
ఓ ఏందమ్మా దొరసాని, అయ్యో వచ్చినవా? ఎన్ని రోజుల కింద పోయినావు, పోయిన పోకడే కానీ మళ్ళీ తిరిగి రాపోతివి.
దాసి ఒక మాటనే, దాసి అబ్బా దాసి ఒక మాటనే, నా భర్త ఏమైనా కోపానికి వస్తాడానే?
అబ్బో చల్లగా ఉన్నదా బాగా? ఓ ఏందమ్మా? ఏ నీ మీద కోపమే లేదు, కానీ ఎదురు చూస్తానా మన భార్య.
దాసి నా భర్త దగ్గరికి వెళ్ళిపో, నా భర్త దగ్గరికి పోయి కానీ ఒక మాట దాసి, నా భర్త దగ్గరికి పో.
అబ్బో వెనుక పట్టుకోకురావా? ఓ
అయ్యో నాయనా పరమేశ్వర, మరి నీ భార్య అయిన పార్వతమ్మ వచ్చిందయ్యా, నీ పూజ కట్టమంటావని నా భర్తను అడిగి రాపోయే.
అంతే కదా.
అంతే,
అదే మరి నువ్వు డైరెక్ట్ అడిగితే ఏమవుతుందో ఆడుండవా?
నువ్వు పోయి అడిగి రాపోరాదే.
అంతే కదా.
ఆ
ఏది అయ్యో
ఏమిటమ్మా ఓ దాసి, ఓ దాసి,
అని వినమ్మ ఓదాసి ఓదాసి
ఎటువాయ పార్వతి పార్వతమ్మ,
ఎటువాయ పార్వతి పార్వతమ్మ.
మూడు ఏళ్ళ అంటున్న వరకు ముప్పై ఏళ్ళు దాటిపోతానయ్యా.
వచ్చింది వచ్చింది వచ్చింది. అయ్యా మీ భార్య అమ్మ దొరసాని వచ్చింది వచ్చింది.
వచ్చిందా?
ఆ
ఇన్ని రోజులు పట్టేటు వచ్చి పూజ కట్ట ఉన్నాడు.
అన్ని తెచ్చిందట, అన్ని సామాన్ అన్ని తెచ్చిందట.
అని పట్టుకొచ్చిందా?
ఆ
నేను చెప్పిన సమాధానం చేసిందా? తెచ్చి పూజ కట్టమను.
అలా అవ్వ దొరసాని, ఇగో ఆయన చెవులు వీక్కొని వచ్చిన కాదు, సెలవు తీసుకున్నా వచ్చి పూజ కట్టబడ్డావా?
ఓహో, ఏంటిది సెలవు తీసుకొని వచ్చిండు కట్టమనడా? సరే దాసి నాయమ్మ నువ్వు ఉండే
ఏ నీతో నీ వచ్చి నీ ఏం చేస్తున్నావు?
అది పూజ కట్టకండే
నువ్వు పూజ కడితే నీకు సంతానం ఇస్తా, నేను కడితే నాకు సంతానం ఇస్తారా? నాకు ఇవరకే ఆరుగురు పుట్టిర్రు.
అట్లా పక్క ఆరూరు పుట్టిర్రా?
ఆ ఓ ముగ్గురు మొగలు ముగ్గురు ఆడోళ్ళు.
ఏం పేరు పెట్టినావు? ఆడోళ్ళ అమ్మ వాళ్ళ ఏం పేరు వాళ్ళ పేరు?
రాకేష్ లోకేష్.
లాకేష్ రాకేష్ లోకేష్ నూకేష్ మొగోళ్ళ పేరు.
నీ కొడుకుల పేరా?
ఆ నూకేష్
రాకేశు లోకేశు, మంచిగుంది పేరు. నీ బిడ్డల పేరు?
ఉడకపోసి ఉబ్బరపోసి చెవుడపోసి.
అంటే వాళ్ళు ఏసుగాళ్ళు వీళ్ళు పోసుగాళ్ళు. మంచిగుంది నీ బిడ్డల పేరు.
ఆ
కానీ నీకు ఏం సంతానం ఇయ్యడు కానీ నా పక్క పొంటి ఉన్నట్ట ధైర్యానికి.
ఓ ధైర్యానికి దా పోదాం పడదాం.
సరే రావే బిడ్డను దాసిదాన్ని ఏమడి పెట్టుకున్నది. గిద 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 భర్త వేడి కట్టింది. భర్త వేడి కట్టిన అమ్మగారు బాల పార్వతమ్మ చూడు నాయనా.